ఎంతైనా ఎప్పుడైనా సరే గడిచిపోయిన రోజులే ఎప్పుడూ బాగుంటాయి కదా. సరే సర్లే, ఇప్పుడు గడిచిపోయిన రోజుల గురించి ఎందుకు తీసుకొచ్చావో, చూపిస్తున్న టాపిక్ ఏంటి, చెప్పే టాపిక్ ఏంటి అనుకుంటున్నారేమో. ఎందుకంటే నాకు ఇది చూసినప్పుడు మేము చదువుకునే టైంలో మా ఫ్రెండ్స్ హాస్టలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఊర్లో స్పెషల్స్ ఏంటి అని తెచ్చేవాళ్ళు. సో అలా మా హస్బెండ్ పనిచేసే ఆఫీస్లో ఇలా కొలీగ్స్ అనమాట. సో వాళ్ళు అది మధురై అంట. సో వెళ్ళినప్పుడు లాస్ట్ టైం ఆల్మోస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగే కేక్ తీసుకొచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అంటే అది కేక్ అనాలో బ్రౌనీ అనాలో తెలీదు, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. పాపం బాగుందనగానే వెళ్ళిన ప్రతిసారి తీసుకొస్తారు. ఇంక ఇవి వచ్చేసి గులాబీలు అంటారు కదా, మన సైడ్ గులాబీలు అంటారు, మరి అటు సైడ్ ఏమంటారో తెలీదు. ఇవి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం మందంగా ఉన్నాయి. బట్ నల్ల నువ్వులు కూడా వేశారనమాట. ఇవి మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే కూడా చేయండి. నచ్చితే.